పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం సానిపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆర్డీఓ ఆనందరావు, DRDA పీడీ నరసయ్య, ఇతర అధికారులు, కూటమి నాయకులతో కలిసి లబ్ధిదారులకు పెన్షన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేసిన మంత్రి సవితమ్మ. శ్రీకాకుళం జిల్లా దిత్వా తుఫాన్ కారణంగా ఆదివారం అర్ధరాత్రి దాటిన అనంతరం జిల్లా వ్యాప్తంగా ఓ మోస్తరు వర్షం కురిసింది.
ఇచ్చేస్తాడంట అని భ్రమపడి ఓటేసినందుకు ఐదు సంవత్సరాలకి ఎన్నికల ముందు మూడు వేలు పెన్షన్ ఇచ్చారు. మనం ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు ఇచ్చామన్నాం. నాలుగు వేలు పెన్షన్ ఇంటి వద్దకే ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా వికలాంగులు గుర్తించింది చంద్రన్న, వికలాంగులకు మూడు వేలు పెన్షన్ చేసింది చంద్రన్న. మరి ఐదు సంవత్సరాలుగా వికలాంగులను కూడా పట్టించుకోలేదు జగన్ రెడ్డి. మరి మూడు వేలున్న పెన్షన్ ని ఆరు వేల రూపాయలు చేసిన ఘనత మన చంద్రన్న అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వారికి మరి ఐదు వేలు ఉన్న పెన్షన్ ని పదహైదు వేల రూపాయలు కూడా అందజేశాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సుమారుగా అరవై మూడు లక్షల ఇరవై అరవై మూడు లక్షల యాభై వేల మందికి ఈ రోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ ఇస్తున్నాం. సుమారుగా రెండు వేల ఏడు వందల యాభై కోట్లు. మరి మన జిల్లాలో సుమారుగా రెండు లక్షల అరవై మూడు వేల మందికి ఇస్తున్నాం, ఒక నూట పదహైదు కోట్ల రూపాయలు ఇస్తున్నాం. మరి మన పెనుగొండ నియోజకవర్గంలో సుమారుగా నలభై ఒక్క వేల మందికి మనం పెన్షన్ ఇస్తున్నాం. పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇవాళకే అంత డిస్ట్రిబ్యూషన్ కూడా చేసేసాం. మరి మన రొద్దం మండలంలో సుమారుగా ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు మందికి పెన్షన్ ఇచ్చాం, సుమారుగా మూడున్నర కోటి రూపాయలు. మరి సానిపల్లిలో సుమారుగా అంటే మూడు వందల నలభై ఆరు మందికి పెన్షన్ ఇచ్చాం, ఆ పదహైదు లక్షల ఇరవై వేల రూపాయలు ఈ రోజు మనం ఈ సానిపల్లి పంచాయతీలోనే డిస్ట్రిబ్యూషన్ చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి దానితో పాటు విడో పెన్షన్స్ కొత్తవి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నూట తొంభై కొత్త పెన్షన్లు ఇచ్చాం. అందులో మన జిల్లాకు కూడా నాలుగు వందల ముప్పై ఐదు, మన కాన్స్టిట్యున్సీకి కూడా యాభై ఆరు పెన్షన్లు ఇచ్చాం. మరి ఇంకా చాలా మంది నాతో కూడా అడిగారు, మాకు కొత్త అంటే విడో పెన్షన్లు రాలేదు, మా భర్త చనిపోయి రెండేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది, నాలుగేళ్ళు అయింది, రాలేదు అన్నారు. మరి ఖచ్చితంగా దగ్గరలో కొత్త పెన్షన్లు కూడా అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మరి ఈరోజు సానిపల్లిలో కూడా మరి రొద్దం మండలం గురించి కూడా మీకు తెలియజేయాలి. ఏమా అక్క, ఫ్రీ గ్యాస్ తీసుకున్నారా? దీపం టూ కింద సిలిండర్లు తీసుకున్నారా? తీసుకున్నారా? తీసుకున్నారు. తల్లికి వందనం ఇంట్లో అందరికీ వచ్చిందా? ఫ్రీ బస్ ఎక్కారా? ఏమన్నా అన్నదాత సుఖీభవ రెండో విడత, మొదటి విడత పడింది, రెండో విడత పడిందా? ఫ్రీ ఇసుక తోలుకుంటున్నారా? ఫ్రీ ఇసుక తోలుకుంటున్నారా? అంతేకాకుండా మరి మెగా డిఎస్సి కూడా ఇచ్చాం. అంతేకాకుండా మరి మన నియోజకవర్గంలో మన రొద్దం మండలంలో సుమారుగా మరి డెబ్బై మూడు వర్కులు పూర్తి చేశాం. సుమారుగా ఎనిమిది వేల ఎనిమిది కోట్ల యాభై లక్షలతో మనము పనులు కూడా పూర్తి చేశాం. మరి వాటర్ ట్యాంకులు కూడా రొద్దం మండలంలోనే తొమ్మిది వాటర్ హ్యాట్లు వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా కట్టాం. అంతేవిధంగా గోకులం షెడ్లు కూడా నలభై నాలుగు గోకులం షెడ్లు కట్టాం. మరి నల్లూరు టు కల్లుకుంట్ల నాలుగున్నర కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు పూర్తి చేశాం, బ్రిడ్జ్ పూర్తి చేశాం. అదే విధంగా కల్లకుంట్ల నుంచి పెద్దగూలపల్లి డెబ్బై ఐదు లక్షలతో వర్క్ పూర్తి చేశాం. డిఆర్ కొట్టాలు రెండు పాయింట్ త్రీ కోట్ల రూపాయలతో బ్రిడ్జును రోడ్డు కూడా పూర్తి చేశాం. రొద్దం చినుకోడపల్లి మరి రెండు కోట్ల డెబ్బై లక్షలతో చినుకోడపల్లి రోడ్లు పనులు చేస్తున్నాం. మరి పెద్ద రొద్దం చినుకోడపల్లి టూ పాయింట్ సెవెన్ తో పనులు కూడా దగ్గరలో పూర్తి అయిపోయి పూర్తి అయిపోయినాయి అయిపోయినాయి మరి హాస్పిటల్ ఒక పక్క యాభై లక్షలతో అడిషనల్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశాం. అదే విధంగా మరి విలేజ్ హెల్త్ క్లినిక్ నల్లూరుకు కూడా ఇరవై లక్షల రూపాయలు నిన్నటి రోజునే శాంక్షన్ చేశాం. కోటి రూపాయలతో నిన్నటి రోజున మన హెల్త్ మినిస్టర్ గారు మనకి శాంక్షన్ చేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, గతంలో ఆగిపోయినవన్నీ ఇప్పుడు పది పది పాయింట్ అంటే పది కోట్ల యాభై లక్షల రూపాయలు నిన్నటి రోజున మన హెల్త్ మినిస్టర్ గారు కూడా శాంక్షన్ చేశారు. మా నియోజకవర్గం తరఫున మరి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మొన్నటి రోజున కొత్త రేషన్ కార్డులు కొన్ని ఇచ్చాం, మరికొన్ని కూడా అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం. మరి అదే విధంగా హౌసింగ్ కూడా అందజేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇంత కష్టకాలాల్లో కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఇబ్బంది పడకూడదని తెలుసుకొని ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక రొద్దం మండలంలోనే ఎనభై ఆరు మందికి ఇచ్చాం. సుమారుగా కోటి పది లక్షల రూపాయలు రొద్దం మండలంలోనే మనం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి దొడగట్టలో సబ్ స్టేషన్ ఒకటి కూడా పూర్తి చేశాం, దగ్గరలోనే ఓపెనింగ్ కూడా చేయబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఎల్జీబీ నగర్ నుంచి Madakasira road Madakasira road one point two తో శాంక్షన్ అయింది. మన ఎంజేపీ స్కూల్ కూడా పనులు పూర్తి అవుతున్నాయి, పనులు కూడా చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తూ మరి ఒక పక్క అభివృద్ధి చేస్తున్నాం. మరి ఈరోజు సర్పంచ్ నిధులు మనం ఇస్తున్నాం. ఇక్కడున్న గ్రామస్తులందరికీ నేను తెలియజేసేది ఒకటే, గతంలో సర్పంచ్ నిధులు గద్దెత్తుకుపోయింది, జగన్ అనే గద్ద ఎత్తుకుపోయింది. మరి ఈ రోజు మనం అధికారంలోకి రాగానే సర్పంచ్ నిధులు కూడా ఇస్తుంది కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి సానిపల్లిలోనే సుమారుగా ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో మనం సీసీ రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేసుకున్నాం. అంతేకాకుండా దగ్గరలో మరీ ఆరు లక్షల రూపాయలు సీసీ రోడ్లు కూడా శాంక్షన్.